Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనం. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. చదవబడిన వాక్య భాగమును మనము ధ్యానించినట్లయితే దేవుడు మనందరి కొరకు ఆయన పరలోకములో నివాసాలను సిద్ధపరిచారు. ఎందుకు అనంటే ఈ లోకములో ఎవరైతే ప్రభు యందు విశ్వాసముంచి ప్రభు కొరకు సమస్తాన్ని విడిచి ప్రభువును వెంబడించి నీతియుక్తంగా జీవిస్తారో, అలాగూ ప్రభు కొరకు జీవించిన వారందరినీ ఆయన రెండవ రాకడలో ఆయన మరలా వచ్చినప్పుడు తన కొరకు ఎవరైతే సాక్షులుగా జీవిస్తారో వారందరినీ తనతో ఉండడానికి, యుగ యుగాలు ఆయనతో ఉండడానికి ఆయన మన కొరకు పరలోకములో నివాసాలను సిద్ధపరుస్తూ ఉన్నారు. ఈ భూమి మీద మనము జీవించిన జీవితానికి, ఈ భూమి మీద మనము బ్రతికిన బ్రతుకుకు, ఆయనకు సాక్షులుగా జీవించిన జీవితాన్ని బట్టి దేవుడు తన పిల్లలందరికీ కూడా ఆయన నివాసాలను సిద్ధపరిచాడు. ఈ భూమి మీద డెబ్బై ఎనభై సంవత్సరాలు మనం జీవించటానికి మన యొక్క సామర్థ్యాన్ని బట్టి, మన స్థితిని బట్టి గృహాలు నిర్మించుకుంటూ ఉన్నాం. ఈ భూమి మీద నిర్మించే గృహాలే చాలా అందమైనవిగా, సుందరమైనవిగా నేటి అధునాతన కాలంలో మనం చూస్తూ ఉన్నాం. రేపు యుగయుగాలు మనం నివసించే ఆ నివాసాలు ఇంతకంటే కొన్ని కోట్ల రెట్లు సుందరమైనవి, విలువైనవి, రమ్యమైనవి, నివాసానికి యోగ్యమైన గృహాలను ప్రభు మన కొరకు సిద్ధపరుస్తున్నారు. ఈరోజు దేవుడు మన కొరకు ముందుగానే ఆయన సిద్ధపరిచిన దేవుడు. ఏం సిద్ధపరిచాడు ఆయన మనకు ముందుగా? శిష్యులతో చెప్తున్నాడు, నేను మీకు నివాసాలు సిద్ధపరచడానికి వెళ్తున్నాను. ఆయన ఏమి సిద్ధపరిచాడో వాక్య భాగములో నుండి ఒకటి రెండు విషయాలు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండో వచనం వరకున్న భాగాన్ని నిన్ను చదువుతాను. నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణను నేను కనులారా చూచి తిని. దేవుడు మానవాళి కొరకు ఆయన ఏం సిద్ధపరిచాడు ముందుగా అంటే ఆయన రక్షణను సిద్ధపరిచాడు. వృద్ధాప్యములో ఉన్నటువంటి సిమియోను అనేటువంటి యాజకుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని దేవాలయంలోనికి తీసుకొచ్చినప్పుడు ఆ చంటి బిడ్డను తన చేతుల్లోనికి తీసుకుని ఎత్తుకుని ప్రభువుని స్తుతిస్తూ అంటాడు, నిన్ను చూస్తుంటే నీవు అన్యజనులకు సమాధానకర్తగా, వెలుగుగా, మహిమగా, సకల ప్రజలకు నీవు రక్షణను నీలో చూస్తున్నానని సుమెయోను తెలియచేశాడు. మానవాళిని రక్షించటానికి యేసు ఈ లోకానికి వచ్చి ఆయన సిలువలో ప్రాణం పెట్టి ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినాన్న ఆయన సజీవుడిగా తిరిగి లేచాడు. పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది, ఈ నామములో తప్ప మరి ఏ నామములో రక్షణ లేదు. ఆయన మన కొరకు రక్షణను సిద్ధపరిచాడు. మరి రక్షణను పొందావా? ఒకవేళ పొందకపోతే ఈ ఉదయకాలము అటు రక్షణ ఉచితము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. రెండవదిగా ఆయన మన కొరకు మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం, అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. దేవుడు నివాసాలను సిద్ధపరిచాడు. ఎవరికా నివాసాలంటే రక్షింపబడిన వారి. దేవుడు రక్షణను సిద్ధపరిచాడు. రెండవదిగా ఆయన రాజ్యాన్ని సిద్ధపరిచాడు. ఆయన రాజ్యము అంతము లేనిది. ఆయన రాజ్యము యుగయుగాలు ఉండేది. ఆ యుగయుగాలు ఉండే రాజ్యములో దేవుని రాజ్యము మనందరి కొరకైనా సిద్ధపరిచాడు. మరి ఆయన రాజ్యాన్ని మనం పొందుకోవాలంటే, ఆయన రాజ్యాన్ని మనము స్వతంత్రించుకోవాలంటే ఇక్కడ చాలా విషయాలు ప్రభు తెలియచేస్తారు మత్తయి సువార్తలో. ఎవరికి ఆయన రాజ్యం? రక్షింపబడిన వారు. ఎవరైతే ఆయన చిత్తానికి లోబడి జీవిస్తారో వారికి దేవుని రాజ్యాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. దేవుని రాజ్యములో ఏముంది? భోజన పానములు కాదు, పరిశుద్ధాత్మ అందలి ఆనందము సంతోషం ఉంది. అట్టి నిత్య రాజ్యములో మనం ప్రవేశించాలి. రక్షణ సిద్ధపరిచాడు, రాజ్యాన్ని సిద్ధపరిచాడు ఆయన. మూడవదిగా ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుదాం. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకును నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. మూడవదిగా ఆయన మన కొరకు సిద్ధపరిచిన జీతం. ఎవరైతే ఈ భూమి మీద నీతియుక్తంగా యథార్థంగా ప్రభు కోసం జీవిస్తారో, జీవించిన ప్రతి వాని క్రియలను బట్టి, అవి మంచి క్రియలైనా చెడ్డ క్రియలైనా ప్రతిదీ తీర్పులోనికి వస్తదని జ్ఞాని అయిన ప్రసంగి తెలియచేస్తున్నట్లు, మనము మంచి క్రియలు చేస్తే, సత్ప్రవర్తన కలిగి జీవిస్తే దేవుడు మనకి జీతమిచ్చే దేవుడు. ఒకవేళ మన క్రియలు సరైనవిగా లేకపోతే మనము శిక్షకు, తీర్పుకు గురవుతాం. కనుక ప్రతి క్రియకు తీర్పున్నదని, జీతమున్నదని మనము గుర్తెరిగి ఆయన త్వరగా వస్తున్నాడు, మన క్రియలను సరిచేసి దేవుడిచ్చే ఆ జీతాన్ని పొందుకున్నాడు. మనం సిద్ధపడాలి, మనతో పాటున్న వారిని సిద్ధపరుస్తూ దేవుని రాకడ కొరకు నిరీక్షణతో ఎదురు చూస్తూ విశ్వాసములో ముందు కొనసాగుదాం. అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. ఈ ఉదయం వారు చేయనుద్దేశించిన ప్రతి పనిలో, వారి ప్రయాణాల్లో, వారి సమస్త విషయాల్లో మీ సన్నిధి తోడుగా ఉంచి ఆనైనను అపాయమైనను కీడైనను వాటిల్లుకున్నాడు. ఏ ఆత్మ నాశనానికి వెళ్ళకున్నాడు. మీరు సిద్ధపరిచిన ఆ నివాసములో మేమందరము చేరినట్టు, అటు రక్షణ మేమందరము పొందినట్లు, మీ రాజ్యములో మేము ప్రవేశించినట్లు, మీరిచ్చే ఆ జీతాన్ని మేము పొందుకున్నట్టు మాకు మీరు సహాయము చేయమని, ఎవరు ఈ అవకాశాన్ని పోగొట్టుకోకున్నట్టు మీరే కృప చూపించి మీ దయా, మీ కనికరము, మీ కటాక్షము నుంచి మీ రాకడకు మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి అటు నిత్యత్వములో చేరు వరకు మీరే మాకు తోడుగా ఉండమని ప్రార్థన అవసరత కొన్న బిడ్డలందరి మేలు చేసి మహిమ పొందమని, మీ పునరుద్ధాన శక్తి చేత నింపమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.